కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను వదిలి అక్రమ కేసులు పెట్టి అరెస్టుల పాలనతో కాలయాపన చేస్తోందని, తన బ్లడ్లోనే భయం అనేది లేదని మాజీ డిప్యూటీ సీఎం నారాయణస్వామి అన్నారు. గురువారం ఎస్ఆర్పురం మండలం పొదలపల్లి వద్ద ట్రాక్టర్ అదుపు తప్పి బోల్తా పడిన ఘటనలో గాయపడి చిత్తూరు ప్రభుత్వాసుపత్రిలో చికిత్స పొందుతున్న వెదురుకుప్పం మండలం యనమలమంద గ్రామానికి చెందిన వారిని మాజీ డిప్యూటీ సీఎం నారాయణస్వామి శనివారం పరామర్శించారు. ఈ సందర్భంగా వారితో మాట్లాడి ధైర్యం కల్పించారు. ప్రతి ఒక్కరికి మెరుగైన వైద్యం అందించాలని వైద్యులను కోరారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ కేసులకు భయపడి విదేశాలకు పారిపోయాడంటూ కూటమి నేతలు చేస్తున్న ఆరోపణలు అవాస్తవమని తెలిపారు. రాజకీయ సుదీర్ఘ అనుభవంలో అవినీతి మచ్చలేని తనపై ఆరోపణలు చేయడం తగదన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాష్ట్రాభివృద్ధిపై దృష్టి సారించాలే కానీ వైకాపా నేతలపై అక్రమ కేసులు బనాయించడం సరికాదన్నారు.
రావటం జరిగింది. ఇక్కడికి నరేష్ రెడ్డి అని ఆయనతో మాట్లాడినాను. ఈ హెడ్కి సంబంధించిన వాళ్ళతో డాక్టర్లందరినీ మాట్లాడినారు. ఇక్కడ చూసినప్పుడు నిజంగా నాకు చాలా సంతోషమైంది. అందరూ డాక్టర్లు ఎక్స్రేలు తీసినారు, ఎలాంటి ఇబ్బంది లేకుండా పూర్తిగా సహకరిస్తూ ట్రీట్మెంట్ బాగా ఇస్తుండరు. అందువల్ల డాక్టర్లకి అందరికి కూడా నేను కృతజ్ఞత చెప్తున్నాను. నేను కలెక్టర్కి విజ్ఞప్తి ఏమంటే, అందరూ మామూలుగా ఇక్కడ దెబ్బలు తిన్న వాళ్ళను, బిలో పావర్టీ లైన్లో బతికే వాళ్ళు, వాళ్ళకి కూడా ఫైనాన్స్ అసిస్టెన్స్ కలెక్టర్ గారు సీఎంతో మాట్లాడి కూడా వాళ్ళకి ఏర్పాటు చేస్తే చాలా బాగుండేది. ఇంకా సిమ్స్లో కూడా ఇంకా ముగ్గురు ఉండారంట, అక్కడికి కూడా పోయి వస్తాను. వాళ్ళకి నేను మాట్లాడిన డాక్టర్లతో కూడా అక్కడ కూడా ఏమి పెద్ద ప్రాణాపాయం లేదు, కానీ కొంత సీరియస్గా ఉందని మాత్రం చెప్పారు. కాబట్టి మీ తరపున అందరికి కూడా నేను కృతజ్ఞత అభివందనాలు తెలుపుతున్నా. ఎట్టయిపోయిందంటే, కూటమి అంటేనే అది ఒక కలయిక. కూటమి కలయిక ఉన్నప్పుడు ఒకరు కంట్రోల్లో ఒకరు ఉండరు, ఒకరు ఐడియాస్ ఇంకొకరికి రాదు. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూటమి రాకముందు మేము ప్రజల కోసం వచ్చినామన్నారు. కూటమిలో ఒక బీజేపీ తప్పించుకునేది మేనిఫెస్టోలో, వాళ్ళు ముందుకు రాలా. ఈ కూటమిలో పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు నాయుడు కానీ ప్రజలకు వాగ్దానం చేశారు. అది కూడా ఏ విధంగా చేశారు, ఎంత 13 లక్షల కోట్లు అప్పు చేసినట్టు జగన్మోహన్ రెడ్డి, అయినా నేను వచ్చినానంటే ఖచ్చితంగా మీకు సూపర్ 6 వేస్తాను, నవరత్నాలు ఇస్తాను అని ఆయన మాట ఇచ్చాడు. మళ్ళీ అదే ముఖ్యమంత్రి గారు, ఇప్పుడుండే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సారు నేరుగా అసెంబ్లీకి పోయినాడు. నేను ఈ అప్పులు చూస్తే భయం వేస్తుండదు అన్నాడు. అదే మళ్ళీ కేసులు గారు అంత అప్పు లేదు, అన్నీ కలిసి 6,40,000 6,40,000 అప్పు ఉంది అన్నాడు. అక్కడ డిఫరెన్స్ తెలుస్తున్నది. ఇప్పుడు ప్రజలకు అన్యాయం జరిగిందా, మంచి జరిగిందా, పథకాలు వేస్తామనే ఆలోచనతో ముందు పని చేయటంలా ఎంతసేపు కక్ష కార్పణ ద్వేషంతో రగిలిపోతున్నారు. ఏదైనా అడిగితే వాళ్ళ పైన కేసులు పెట్టే తప్ప వేరే ఆలోచన కనబడలా నాకు తెలిసి.